మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుకి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. హరీష్ రావు ఎన్నిక చెల్లదంటూ దాఖలైన పిటిషన్ను ధర్మాసనం కొట్టివేసింది. ఎన్నికల అఫిడవిట్లో సరైన వివరాలు ఇవ్వలేదని చక్రధర్ గౌడ్ వేసిన పిటిషన్ను తెలంగాణ ఉన్నత న్యాయస్థానం కొట్టివేసింది. మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుకి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. హరీష్ రావు ఎన్నిక చెల్లదంటూ దాఖలైన పిటిషన్ను ధర్మాసనం కొట్టివేసింది. ఎన్నికల అఫిడవిట్లో సరైన వివరాలు ఇవ్వలేదని చక్రధర్ గౌడ్ వేసిన పిటిషన్ను తెలంగాణ ఉన్నత న్యాయస్థానం కొట్టివేసింది. రైట్, తెలంగాణ హైకోర్టులోనైతే హరీష్ రావుకి ఊరట లభించింది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావుకు ఊరట దక్కింది. హరీష్ రావుపై దాఖలైన ఎన్నికల పిటిషన్ ను హైకోర్టు కొట్టివేసింది. ఎన్నికల సమయంలో సరైన వివరాలు వెల్లడించలేదని ఆయన ఎన్నిక చెల్లదు అంటూ పిటిషన్ వేశారు చక్రధర్ గౌడ్ అనేటువంటి కాంగ్రెస్ నేత. అయితే ఆయన తరపున యొక్క కేసులో విచారణలో భాగంగానే హరీష్ రావు తరపున వాదనలు వినిపించారు మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ రామచంద్రరావు. ఈ వాదనలతో కోర్టు ఏకీభవించింది. అయితే సరైనటువంటి వివరాలు వెల్లడించలేదు అని పిటిషన్ వేసినటువంటి చక్రధర్ గౌడ్ కు సంబంధించినటువంటి ఏదైతే పిటిషన్ ఉందో ఆ పిటిషన్ లో వివరాలు అనేవి సక్రమంగా లేకపోవడం, అలాగే తను పూర్తిగా ఆ విషయాన్ని నిరూపించలేకపోవడం పోయిన కారణంగా ఈ యొక్క పిటిషన్ ను కొట్టివేస్తున్నట్లు కూడా కోర్టు తెలిపింది. దాంతో హరీష్ రావుపై దాఖలైనటువంటి ఈ పిటిషన్ ను కొట్టివేసిన అనంతరం ఒకవైపున ఇప్పటికే గతంలో నమోదైనటువంటి వేర్వేరు కేసుల్లో కూడా చక్రధర్ గౌడ్ హరీష్ రావును ఇరుకుని పెట్టేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు. గతంలో ఆ పంజాగుట్ట పిఎస్ లో తనను వేధింపులకు గురి చేశారు, ఇబ్బందులకు గురి చేశారు, ఫోన్ ట్యాపింగ్ కేసులలో కీలక పాత్ర ఉంది అటువంటి రకరకాల అభియోగాలను మోపినప్పుడు కూడా ఆ సమయంలో కూడా ఎటువంటి ఆధారాలను చూపలేకపోవడంతో అప్పుడు కూడా కోర్టు వాళ్ళ యొక్క పిటిషన్లను కొట్టివేసింది. ఇప్పుడు మరోసారి ఆయన ఎన్నిక చెల్లదు అంటూ కూడా సరైనటువంటి వివరాలు సమర్పించలేదు అని ఇప్పటికే చక్రధర్ గౌడ్ అనేటువంటి వ్యక్తి మరోసారి పిటిషన్ వేసినటువంటి నేపథ్యంలోనే కోర్టు చురకలంటిస్తూ తను ఇచ్చినటువంటి వివరాలలో ఎక్కడా కూడా సరైనటువంటి వివరాలు అనేవి వెల్లడించలేదు అన్నదానికి ఆధారాలు లేవు, ఇచ్చినటువంటి వాటిని రుజువు చేయలేకపోయిన కారణంగానే యొక్క పిటిషన్ ను కొట్టివేస్తున్నట్లు కూడా కోర్టు తెలిపింది. దాంతో మాజీ మంత్రి సీనియర్ నేత హరీష్ రావుకు మరోసారి ఊరట దక్కినట్టయింది తెలంగాణ హైకోర్టులో.
Right, thank you Ratnakumar.